కాలంలో చేతికొచ్చి తక్కువ నీరు, తక్కువ శ్రమతో రైతుకు మంచి ఆదాయాన్నిచ్చే పప్పుజాతి పంటలు అపరాలు. 3 కాలాల్లో సాగు చేసుకోవచ్చు. అంతేకాక అంతర పంటలుగా కూడా వేసుకొని అదనపు ఆదాయాన్ని పొందే అవకాశముంటుంది. ప్రస్తుతం ఖరీఫ్లో వేసిన అపరాల పంటలకు చీడపీడలు సోకే ప్రమాదముంది. సరైన సమయంలో వీటి నివారణ చేపట్టి మేలైన నీటి యాజమాన్య పద్ధతులు చేపడితే అధిక దిగుబడుల్ని పొందొచ్చంటున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మధు.
తెలుగు రాష్ట్రాల్లో వాణిజ్య పంటలతో పాటు అపరాలను కూడా సాగు చేస్తూ ఉంటారు రైతులు. ముఖ్యంగా మినుము, పెసర పంటలను 3 కాలాల్లో సాగు చేసుకునే అవకాశం ఉంది. కందిలాంటి పంటలను 2 పంటలుగా సాగు చేసుకోవచ్చు. ప్రస్తుతం ఖరీఫ్లో సాగు చేసిన రైతులు చీడపీడల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా పురుగులు ఆశించి తీవ్రంగా నష్టం చేస్తూ ఉంటాయి. కాబట్టి రైతులు తప్పకుండా పొలంలో పక్షి స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలి. పురుగులు ఆశించినట్లు గుర్తించినట్లయితే సమగ్ర సస్యరక్షణ చర్యలు చేపట్టాలని రైతులకు వివరాలు తెలియజేస్తున్నారు వరంగల్ ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం శాస్త్రవేత్త మధు.
వివిధ రకాల పెస్ట్ అండ్ డిసీజెస్ అంటే కీటకాలు కానీ తర్వాత శిలీంధ్రాలు కూడా మామూలుగా ఆశించి పంటను నష్టపరుస్తాయి. వీటి కనుక చూసుకున్నట్లయితే కందిలో మనకు ముఖ్యంగా ఈవెన్ పెసర మినుములో కూడా మరూకా మచ్చల పురుగు అనేది ఒకటి ఉధృతంగా వస్తుంది, పాడ్ బోరర్స్ అని చెప్పడం జరుగుతుంది. దీంతో పాటుగా శనగపచ్చ పురుగు, ఈ రెండింటిని కలిపి పాడ్ బోరర్ కాంప్లెక్స్ అని పిలవడం జరుగుతుంది. ఈ శనగపచ్చ పురుగు తర్వాత ఇవి రెండు చాలా డ్యామేజ్ చేస్తాయి. ఈ మరూకా మచ్చల పురుగు మచ్చలతో కూడి బియ్యంలో పురుగు ఏదైతే ఉంటుందో తెల్ల పురుగు, దాని మీద నడుము మీద చిన్న చిన్న మచ్చలు ఉంటాయి, నల్ల మచ్చలు. దీన్ని మనం దాన్ని గుర్తించడం ఎలా అంటే ఇది మొగ్గ దశలో రావడం జరుగుతుంది. ఈ లేత లేత మొగ్గలను, పువ్వులను, ఆకులను, లేత ఆకులను ఒక గూడులాగా ఏర్పరచుకొని లోపల నారపురుగు అనేది మనకు తినడం జరుగుతుంది. కాబట్టి ఈ మొత్తం మొండెంలాగా మిగలడం జరుగుతుంది. అంటే ఇన్ఫ్లోరెసెన్స్ అనేది ఏమి ఉండదు. ఇలాంటి పరిస్థితుల్లో పంట అనేది చాలా నష్టపోవడం జరుగుతుంది. వీటిని సకాలంలో గుర్తించి మనము ఎగ్గు దశలో ఉన్నప్పుడే మనం పొలంలో తిరిగినట్టయితే వీటి గుడ్లను గమనించి ఇమీడియట్గా మనం ప్రొఫిలాక్టిక్ మెజర్స్ చేపట్టినట్టయితే మనం మంచి లాభాలను పొందడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకు వేప నూనె 1500 ppm వేప నూనెను లీటర్ నీటికి 5 ml కనుక కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే ఇది మనకు తల్లి రెక్కల పురుగు మనకు ప్రధాన పొలంలోకి వచ్చి ఎగ్స్ను లే చేయడానికి, అంటే ఎగ్స్ పెట్టడానికి కూడా ఇష్టపడదు ఆ స్మెల్కు. కాబట్టి వేప నూనెని ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి మొగ్గ దశలో ఉన్నప్పుడు. లేదు తర్వాత కూడా మనకు పంటలో చూసుకున్నప్పుడు ఒకవేళ ఎగ్స్ ఉన్నాయి లేదా పురుగు ఉంది అన్నప్పుడు ఖచ్చితంగా స్టార్టింగ్ దశలో అనుకుంటే మోనోక్రోటోఫాస్ కానీ లేదా ప్రొఫినోఫాస్ కానీ ఇలాంటి మందులను మనం పిచికారీ చేసుకుంటాం. క్లోరోపైరిఫాస్ కానీ 2 ml అది పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. లేదు లేటర్ స్టేజెస్తో థర్డ్ ఇన్స్టార్, ఫోర్త్ ఇన్స్టార్ కొంచెం లార్వాలు పెద్దగా అయిపోయి కనబడుతున్నాయి, ఉధృతంగా ఉందనుకున్నప్పుడు కొంచెం పెద్ద కెమికల్స్ లాంటి క్లోరాంట్రినిల్ ఫ్లోర్ అనే మందును అంటే కొరాజెన్ అనే మందును 0.3 మిల్లీలీటర్లు ఒక నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆ రకంగా మనకు 60 ml ఒక ఎకరానికి సరిపోతుంది. దీంతో పాటుగా ఫ్లూబెండమైడ్ అనే మందును కూడా 0.2 ml ఒక లీటర్ నీటి కలిపి కూడా పిచికారీ చేసుకోవచ్చు. దీంతో పాటుగా ఇమామెక్టిన్ బెంజోయేట్ 0.4 గ్రాములు కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. వీటితో పాటుగా మనకు యాంప్లిగో లాంటి మనకు కాంబినేషన్స్ కూడా దొరుకుతుంది. ఈ వీటిని కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. ఏది ఈ పాడు బోరర్స్. వీటితో పాటుగా మనకు ముఖ్యంగా ఈ పెసర మినుములో కూడా ఇలాంటి కెమికల్స్ ఇవే కెమికల్స్ వాడుకోవాలి. వీటితో పాటుగా మనకు తామర పురుగులు, తర్వాత వైట్ ఫ్లై కూడా మనకు పెసర మినుములో రావడం జరుగుతుంది. ఈ వైట్ ఫ్లై తెల్లరక ఏదైతే తెల్లదోమ అని చెప్తున్నామో మనం వైట్ ఫ్లైస్, ఇవి మనకు గుర్తించడానికి ఇవి ముఖ్యంగా పంటను నాశనం చేయడం కాకుండా పల్లాకు తెగులను కూడా విస్తృతంగా మనకు వ్యాప్తి చేయడం జరుగుతుంది. కాబట్టి వీటిని సకాలంలో గుర్తించి ఆ మొక్కలను ఏరి నాశనం చేయాలి. దానికి తగ్గట్టుగా మనం పిచికారీ కూడా చేసుకోవాలి. ఫిప్రోనిల్ అనే మందును దొరుకుతుంది, ఇది త్రిప్స్కు పనిచేస్తుంది. తర్వాత వైట్ ఫ్లైస్ కూడా మనం మనకు ఎసిఫేట్ అనే మందును పిచికారీ చేసుకున్నట్లయితే వైట్ ఫ్లైస్ను కూడా నిర్మూలించుకోవచ్చు. వీటితో పాటుగా మనకు పంటలో పసుపు రంగు జిగురాటలు, నీలిరంగు జిగురాటలు ఇవన్నీ కూడా మనం ఏర్పరచుకున్నట్లయితే రసం పీల్చే పురుగుల నుంచి తప్పించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. పక్షి స్థావరాలు మన కట్టెలు మామూలుగా మనం బయట దొరికే కట్టెలు ఏదైతే ఉంటాయో పంగా ఆకారపు కట్టెలు తీసుకొని పక్షి స్థావరాలుగా మనం ఎకరానికి ఒక 10 నుంచి 12 పెట్టుకున్నట్లయితే పక్షులు వచ్చి వాలి బాగా పెరిగిన లార్వాలను ఏరి తినడం జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా కూడా కంట్రోల్ జరుగుతుంది. వాటితో పాటుగా బంతిని కూడా అక్కడక్కడ మనం పెట్టుకున్నట్లయితే ట్రాప్ క్రాప్గా పనిచేసి ఈ ఏదైతే పురుగు వస్తుందో ఈ బంతికి ముందుగా ఆకర్షించబడి పసుపు రంగుకు ఆ పురుగు అనేది దానికి వ్యాపిస్తుంది. ముందుగా వాటిని పీకి నాశనం చేసుకోవచ్చు. ఈ రకంగా ట్రాప్ క్రాప్లు, తర్వాత ఈ ఫెర్మోన్ ట్రాప్స్ ఇవన్నీ కూడా మనకు పెట్టుకున్నట్లయితే సమగ్ర సస్యరక్షణలో భాగంగా ఇవన్నీ కూడా కంది పంటకు దోహదపడతాయి. పెసర మినుము విషయానికి వచ్చినట్లయితే పెసరలో ముఖ్యంగా యాంత్రీకరణలో పోయినప్పుడు ఒక రకమైన ప్రాబ్లం మనం గుర్తించడం జరిగింది. ఈ ఆకులు ఏదైతే ఉంటాయో అవి పచ్చిగానే ఉంటుంది, కానీ కాయ ఎండిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో హార్వెస్ట్ చేసినప్పుడు మిషన్తోని ఆ ఆకులకు సంబంధించిన రసం ఏదైతే ఉంటుందో గింజలకు పట్టి నాణ్యత అంటే ఆ షైనింగ్ అనేది కోల్పోయి ఆ రసం అంతా ఈ గింజలకు పట్టి మనం మార్కెట్లో తక్కువ ధర రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితులను ఎదుర్కొనే రైతులు ముఖ్యంగా ముందుగా మనకు పంట కోత ముందే ఒక 2 రోజుల ముందే లేదా ఒక రోజు ముందు పారాకోట్ అనే మందు 4 ml 1 litre నీటి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఈ ఆకులన్నీ రాలిపోవడం జరుగుతుంది, ఎండిపోయి. ఇమీడియట్గా మనం పంట హార్వెస్టర్తోని హార్వెస్ట్ చేసుకున్నట్లయితే మన నాణ్యమైన దిగుబడిని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ రకంగా మనకు వివిధ రకాల యాజమాన్య పద్ధతులు ఉపయోగించి మేలైన విత్తనం సేకరించుకొని విత్తన శుద్ధి చేసుకొని ఇప్పుడు చెప్పిన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే కందిలో, పెసల్లో, మినుములో, అలాగే ఈ అపరాల పంటల్లో, వానాకాలం అపరాల పంటల్లో మేలైన నాణ్యమైన దిగుబడులను, మంచి దిగుబడులను సాధించడానికి ఆస్కారం ఉంటుంది.